Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఈరోజు లంచ్కి టమోటా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మా ఇంట్లో నేను చేసే ఈ చట్నీ అంటే అందరికీ చాలా చాలా ఇష్టం, అడిగి మరీ చేపించుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా తక్కువ కూరగాయలతో ఈ చట్నీ అయితే చాలా సులభంగా అయితే చేసుకోవచ్చండి. నేనైతే కొత్తగా అయితే ట్రై చేశాను. మా ఇంట్లో నాకు ఎప్పుడైనా కూరగాయలు లేవు అనిపిస్తే ఇలా కొత్తగా ట్రై అయితే చేస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తానండి. ఇకపోతే వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను పల్లీలు, పచ్చిమిర్చి, వంకాయ, చింతపండు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమోటా తీసుకున్నానండి. ఇంతే తక్కువ కూరగాయలతో ఎంతో టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ చేసేద్దాం. ఇవన్నీ కూడా బాగా కడుక్కునేసి మనమైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, చాలా తక్కువ కూరగాయలతో ఎంతో టేస్టీగా ఉండే చట్నీ ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే బాగా కడుక్కునేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు మనము ఒక పెనంలో ఆయిల్ వేసి బాగా వేయించుకోవాలండి. ఆయిల్లోనే బాగా ఉడకాలన్నమాట కూరగాయలన్నీ కూడా. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసేసి తగినంత ఆయిల్ అయితే వేసి మనమైతే అన్నీ ఒకేసారి వేసేయచ్చండి. ఒక్కొక్కటిగా కాకుండా అన్నీ ఒకేసారి వేసి బాగా సిమ్లో పెట్టి ఆయిల్లోనే వేగనివ్వాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కారంగా, పుల్లగా, కొంచెం తీయగా, చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పేది కాదు, ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. అదే కాకుండా తక్కువ కూరగాయలు, తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా తినే సూపర్ చట్నీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా అయితే మనం సిమ్లో పెట్టుకునేసి వేయించుకోవాలి బాగా. కూరగాయలన్నీ యాడ్ చేసిన వెంటనే మనమైతే తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే యాడ్ చేసుకున్న తర్వాత నేను ఉప్పు కూడా వేసాను. తర్వాత పసుపు, కొంచెం ధనియాల పొడి అండి. మనం మసాలా కూడా ఎక్కువైతే యూస్ చేయట్లేదండి. తక్కువ మసాలాతో ఎంతో టేస్టీగా ఉండే ఈ చట్నీ అందరికీ ఇష్టపడతారు, అందరూ బాగా తింటారండి. ఒకసారి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ చట్నీ ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. మీకు అందరికీ కూడా చాలా నచ్చుతుంది, కాన్ఫిడెంట్గా చెప్పగలనండి. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు అడిగి మరీ చేపించుకుంటారు కాబట్టి నేను ఇంతలా చెప్తున్నాను. అలాగే ఈజీగా త్వరగా 10 మినిట్స్లో తక్కువ టైంలో ఈ చట్నీ అయితే చేసి పెట్టేయచ్చు.
ఇలా ఆయిల్లోనే బాగా మగ్గాలండి. ఆయిల్ అయితే పైకి పొంగాలన్నమాట. ఒకటి సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఎప్పుడు కూడా సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను పల్లి అయితే ఆల్రెడీ ఒకసారి వేయించుకున్నానండి. ఎందుకంటే పల్లి అయితే త్వరగా ఉడకదు కాబట్టి నేను ఒకసారి అయితే సపరేట్గా వేయించుకుని తర్వాత ఇందులోకి యాడ్ చేసుకున్నాను. పల్లి అనేది మా హస్బెండ్ చాయిస్ అండి. మా హస్బెండ్ అయితే వేయమని చెప్తారు, కొన్ని అయినా కానీ వేయమంటారు. సో ఇందులోకి ఒకవేళ ఇంట్లో కొత్తిమీర కానీ పుదీనా కానీ ఉంటే వేసుకున్నా కానీ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అది చాయిస్ అండి, వేయాలని రూల్ అయితే లేదు. వేయకపోయినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టేసి పోపు అయితే పెట్టుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, పోపుకైతే ఒక ఆనియన్, కరివేపాకండి. ఆయిల్ వేసి సాసులు వేగిన తర్వాత ఆనియన్స్ వేసి వేయించుకున్నాయి. మిక్సీ పట్టుకున్న చట్నీని అయితే ఇందులోకైతే యాడ్ చేసుకొని తగినంత వాటర్ వేసి ఒక 5 మినిట్స్ అయితే ఉడకపెట్టుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చట్నీ అయితే సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి మన చట్నీ అయితే. ఈ చట్నీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. రాగి ముద్దలోకి అయితే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.